హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మార్కెట్స్ని కనుక గమనించినట్లయితే పుల్ బ్యాక్ ర్యాలీకి అవకాశం ఉన్నట్లుగా ముందుగానే తెలియజేయడం జరిగింది. దీనికి మేజర్గా కారణం గమనించినట్లయితే గిఫ్ట్ నిఫ్టీ రిలేటెడ్గా మార్నింగ్ సెషన్లో 110 పాయింట్స్ పెరగటం దీనికి సూచించింది. ఇప్పటికే సూచీలన్నీ ఓవర్ సోల్డ్ జోన్లోకి వెళ్ళడం వల్ల పుల్ బ్యాక్ ర్యాలీకి ఆస్కారం ఉన్నట్లుగా, అలాగే ఏషియన్ గ్లోబల్ మార్కెట్ నుంచి కూడా మిశ్రమ సంకేతాలు అందటం వల్ల డాలర్ ఇండెక్స్, యుఎస్ బాండ్ ఈల్డ్లు కూడా ఇంక్రీజ్ అవటం ఆందోళనకరంగా మారటం జరిగింది. అప్పటికి నిఫ్టీ సపోర్ట్ లెవెల్లో 22,790, అలాగే రెసిస్టెన్స్ 22,959 వద్ద అయితే ఉన్నట్లుగా తెలియజేయడం జరిగింది. ఇన్వెస్టర్లు కూడా అప్రమత్తంగా ఉండటం మంచిదిగా భావించడం జరిగింది విశ్లేషకుల నుంచి అయితే దీని రిలేటెడ్గా అప్డేట్స్లో. సో ఇక్కడ ఈరోజు సెషన్ గమనించినట్లయితే బ్యాంక్ రిలేటెడ్గా అలాగే ఫైనాన్స్ షేర్లు జోరు కనిపించడం జరిగింది. అలాగే IT షేర్లకి డిమాండ్ పెరగడం జరిగింది. Pharma, health care, media, consumer durables పై సెల్లింగ్ ప్రెజర్ అయితే నెలకొల్పటం దీనికి కారణంగా కనపడింది. ఈరోజు మార్కెట్స్లో అయితే నిఫ్టీ 50 వచ్చేసరికి 128 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి 22,957 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా చైనీస్కి సంబంధించిన దీప్ సీక్ ఏఐ రిలేటెడ్గా గ్లోబల్గా టెక్ కంపెనీలన్నీ దెబ్బతింటం జరిగింది. మేజర్గా సిలికాన్ వ్యాలీ రిలేటెడ్గా అతి పెద్ద కంపెనీ షేర్ అయిన ఎన్విదా షేర్లు అయితే కుదేలవటం జరిగింది. రాత్రికి రాత్రే $593 బిలియన్ మార్కెట్ విలువను అయితే హరించుకుపోవడం జరిగింది. ఒక్క రోజులో 17% డిక్లైన్ అయ్యి భారత్ కరెన్సీలో ఈ విలువ ఒకసారి గమనించినట్లయితే నియర్లీ 51 lakh crores అనమాట. సో దీని రిలేటెడ్గా బిగ్గెస్ట్ లాస్గా ఎన్విదా అయితే దీప్ సీక్ ఏఐ వల్ల అయితే దెబ్బతింటం జరిగింది. ఎల్ఎస్ఈజీ డేటా ప్రకారం వాల్ స్ట్రీట్ చరిత్రలోనే ఇది ఒక రికార్డు, ఒక్కరోజు మార్కెట్ విలువ నష్టమని తెలియజేయటం కూడా జరిగింది. సో ఈ చైనా రిలేటెడ్గా ఈ దీప్ సీక్ ఏఐ పంజా వల్ల మరికొన్ని రోజులు కూడా టెక్ షేర్లకు విపరీతమైన నష్టాలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలియజేయటం జరిగింది. సో ఓవరాల్గా గమనించినట్లయితే దేశీయ స్టాక్ మార్కెట్లు ట్యూస్డే రోజు అయితే లాభాలతో ముగియటం జరిగింది. గత సెషన్లో ఎదురైన నష్టాల నుంచి సూచీలు ఒకంత మనకి పాజిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. సెన్సెక్స్ రిలేటెడ్గా 535 పాయింట్స్ లాభాలతో అయితే 75,901 అదే క్లోజ్ అవడం జరిగింది. అలాగే నిఫ్టీ వచ్చేసరికి 128 పాయింట్లు ఇంక్రీజ్ అయ్యి 22,957 దగ్గర అయితే స్థిరపడటం జరిగింది. ఒకనొక దశలో బీఎస్సీలో 900 పాయింట్స్, నిఫ్టీ 220 పాయింట్స్ కూడా ఎగసిన కొనుగోళ్ల అస్థిరత వల్ల తదుపరి రివర్సల్ తీసుకున్నాయి. కానీ బ్యాంక్, ఆటో, ఫైనాన్స్, రియాలిటీ షేర్లు అయితే ఈరోజు రాణించడం జరిగింది మేజర్గా మనం గమనించినట్లయితే. సో ఇదే కాక మన ఇండియన్ మార్కెట్స్ రిలేటెడ్గా పాజిటివ్గా గమనించినట్లయితే కనుక లాభాల్లో ముగియటానికి దీప్సీక్ ఏఐ వల్ల IT stocks అలాగే మెడిసిన్స్ రిలేటెడ్గా, ఎయిడ్స్ రిలేటెడ్గా మందులు ఏవైతే ఉందో వాటికి సరఫరాకి ఇచ్చే నిధులను నిలిపేస్తామని యుఎస్ఎన్ ప్రకటనతో ఫార్మా రంగంలోని షేర్లన్నీ కూడా నష్టపోవడం జరిగింది. దేశీయ స్టాక్ మార్కెట్లు ట్యూస్డే లాభాలతో ముగిసిన దానికి మెయిన్గా ఆర్థిక వ్యవస్థలో లిక్విడిటీ పెంపు నిర్ణయంతో రెపో రేటుని ఆర్బీఐ తగ్గించవచ్చన్న ఊహాగానాల సెంటిమెంట్ని అయితే బలపరిచాయి. దీంతో బ్యాంక్ ఫైనాన్స్ షేర్లకైతే కొనుగోలు మద్దతు లభించడంతో వోలటాలిటీ మార్కెట్లోనూ సూచీలు లాభపడటం జరిగింది. సో ఈరోజు కనుక టాప్ గెయినర్స్ను మనం గమనించినట్లయితే బజాజ్ ఫైనాన్స్, అలాగే Axis bank, Shriram finance, Bajaj Finserv, HDFC banks nearly 2 and above పర్సంటేజ్తో అయితే టాప్ గెయినర్స్గా నిలవడం జరిగింది. అలాగే టాప్ లూజర్స్లో Sun Pharma, Britannia, Hindalco, Grasim, BEL. Sun Pharma వచ్చి నియర్లీ 4.24% డిక్లైన్ అయింది. బ్రిటానియా 2%, అలాగే హిందాల్కో 2% డిక్లైన్ అవడం జరిగింది. సో ఓవరాల్గా ఈరోజు స్టాక్ మార్కెట్ క్లోజ్ అయ్యే టయానికి 535 పాయింట్స్తో సెన్సెక్స్ లాభపడి 75,901 దగ్గర క్లోజ్ అయింది. అలాగే నిఫ్టీ 50 వచ్చేసరికి 128 పాయింట్స్ ఇంక్రీజ్ అయ్యి 22,957 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో సెక్టోరియల్ ఇండస్ట్రీస్ అని కనుక మనం గమనించినట్లయితే ఈరోజు నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా 802 పాయింట్స్ అయితే పాజిటివ్ సైడ్ కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే నిఫ్టీ ఆటోలో 293 పాయింట్స్, ఫైనాన్షియల్ సర్వీస్ 422 పాయింట్స్ అయితే గెయిన్ అవడం జరిగింది. ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా 212 పాయింట్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయింది. IT రిలేటెడ్గా 240 పాయింట్స్, అలాగే ఫార్మా రిలేటెడ్గా బిగ్ నెగిటివ్ 495 పాయింట్స్ అయితే లాస్ అవడం జరిగింది. పిఎస్యు బ్యాంక్స్ రిలేటెడ్గా 104, ప్రైవేట్ బ్యాంక్స్ 388, రియాలిటీ 18 పాయింట్స్. మేజర్గా వచ్చేసరికి ఆర్బీఐ నుంచి అప్డేట్ రావటం వల్ల బ్యాంకింగ్ షేర్లు అయితే హైక్ అయితే రావటం జరిగింది. అలాగే కన్జ్యూమర్ డ్యూరబుల్స్ రిలేటెడ్గా 361 పాయింట్స్ నష్టపోయింది. ఓవరాల్గా మిక్స్డ్ ట్రెండ్లో అయితే సెక్టోరియల్ రిలేటెడ్గా ప్రతి ఒక్క నిఫ్టీ యొక్క ఇండస్ట్రీస్ మొత్తం క్లోజ్ అవటం జరిగింది. సో ఈరోజు ఎఫ్ఐఎస్ కనుక డేటాని గమనించినట్లయితే ఈరోజు కూడా నెగిటివ్ సైడ్ అయితే ఎఫ్ఐఎస్ ఉండటం జరిగింది. బై వాల్యూ వచ్చేసరికి 11,165 క్రోర్స్, అలాగే సెల్ వాల్యూ 16,866 క్రోర్స్ అయితే నెగిటివ్ సైడ్ అయితే 4,920 క్రోర్స్ అయితే మన ఇండియన్ మార్కెట్స్ నుంచి ఎఫ్ఐఎస్ యొక్క క్యాష్ అనేది విత్డ్రా అయిపోవడం జరిగింది. డిఐఎస్ రిలేటెడ్గా 6,814 క్రోర్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో అసలు ఈ దీప్ సీక్ అంటే ఏంటి? ఇది ఒక చైనా రిలేటెడ్గా చైనీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనమాట. ఏఐ రిలేటెడ్గా కృత్రిమ మేధ కంపెనీ అనమాట. High flyer hedge fund company founder Liang Wenfeng దీనిని అయితే నెలకొల్పడం జరిగింది. కమర్షియల్ రిటర్న్ లేకుండా, ఎటువంటి ఆర్థిక పరమైన చిక్కులు లేకుండా ఇదైతే ఓపెన్ సోర్స్ విధానంలో ఏఐ మోడల్ను డెవలప్ చేశారు. ఇందులో లక్షలాది స్టూడెంట్ యూత్ పాల్గొన్నారు. సో ఓపెన్ సోర్స్ కావడంతో దీన్ని ఎవరైనా కూడా ఫ్రీగా వాడుకోవచ్చు అనమాట. ఇది ఒకటి, ఈ ఫ్రీగా వాడుకోవచ్చు అనే గుత్తాధిపత్యంతో నెంబర్ 1గా చాట్ జీపీటీ లాంటిది సేమ్ ఏదైతే మనకి యుఎస్ రిలేటెడ్గా ఉన్నాయో, కానీ ఇక్కడ యుఎస్ రిలేటెడ్గా చైనీస్ మీద ఎటువంటి దీని రిలేటెడ్గా ఉండకూడదు అనేది అయితే ఆంక్షలు కూడా ఉన్నాయి. ఈ ఆంక్షలను కూడా పక్కన పెట్టి చైనా రిలేటెడ్గా ఈ దీప్ సీక్ని అయితే రూపొందించడం జరిగింది. డైరెక్ట్గా ఈ దీప్ సీక్ వెబ్సైట్లోకి వెళ్ళి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్గా ఫ్రీగా ప్రతి ఒక్కళ్ళు వాడుకునే విధంగా అయితే వీళ్ళు రూపొందించడంలో సక్సెస్ అవడం జరిగిందనమాట. సో దీనివల్ల ఎన్విడియా లాంటి పెద్ద పెద్ద షేర్లు కూడా నియర్లీ 20% వరకు అయితే లాస్ అవడం జరిగింది. సో ఈ లాస్ అనేది ఇంకొన్ని రోజులు IT షేర్ల రిలేటెడ్గా ఉంటుందనేది కూడా చెప్పడం జరుగుతుంది దీనివల్ల. నెక్స్ట్ వచ్చేసరికి మనం గమనించినట్లయితే ఐటీసీ హోటల్స్ రిటైల్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే ఐటీసీ హోటల్స్ వచ్చేసరికి ఎన్ఎస్సి అండ్ బిఎస్సిలో జనవరి 29, 2025 అంటే టుమారో మార్నింగ్ నుంచి అయితే ఎన్ఎస్సి అండ్ బిఎస్సిలో ఐటీసీ హోటల్స్ అనేది లిస్టింగ్ అవ్వబడతాయి. సో ఎవరికైతే అలాట్ అయినాయో వాళ్ళకి లిస్టింగ్ రిలేటెడ్గా అయితే ఐటీసీ హోటల్స్ ఆల్రెడీ పోర్ట్ఫోలియోలో కూడా మెన్షన్ అయి ఉంటుంది. సో రేపటి నుంచి అయితే ఐటీసీ హోటల్స్ సపరేట్గా, ఐటీసీ లిమిటెడ్ సపరేట్గా అయితే మనం ఎన్ఎస్సి అండ్ బిఎస్సిలో చూడబోతున్నాం. Aravind smart spaces limited దీని రిలేటెడ్గా వచ్చేసరికి మెయిన్ అప్డేట్, కంపెనీ అహ్మదాబాద్లో ఒక మెగా ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి చేయడానికి అయితే 440 ఎకరాస్ని అయితే టాప్ లైన్ సంభావ్యత అయితే 1350 కోట్లు ఖర్చుతో అయితే ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఈ రోజు సెషన్లో నియర్లీ 7.56% ఇంక్రీజ్ అయ్యి 733 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. Azad engineering రిలేటెడ్గా సూపర్ క్రిటిక్ టర్బైన్ల కోసం అధునాతన హై కాంప్లెక్స్ తిరిగే ఎయిర్ ఫాయిల్ సరఫరా కోసం కంపెనీ బిహెచ్ఎల్ నుండి అయితే కొనుగోలు బయింగ్ ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. Narayana hrudayalaya లిమిటెడ్ రిలేటెడ్గా గమనించినట్లయితే సెంట్రల్ బెంగళూరులోని 200 పడకల ఆసుపత్రి కోసం సన్గ్లో రియాలిటీస్తో అవగాహన ఒప్పందంపై అయితే కంపెనీ సంతకం చేయడం జరిగింది. దీని రిలేటెడ్గా 200 గదులున్న హాస్పిటల్ని అయితే నిర్మిస్తున్నట్లుగా అయితే వీళ్ళు తెలియచేయడం జరిగింది. Transformers and rectifiers రిలేటెడ్గా ఆర్డర్స్ కనుక గమనించినట్లయితే వీళ్ళు 362 కోట్ల ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా ఫైలింగ్స్ అప్డేట్ చేశారు. సో దీనికి రిలేటెడ్గా వీళ్ళు ఆర్డర్ని అయితే 362 క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఎల్ఎన్టీ రిలేటెడ్గా అయితే బిగ్ అప్డేట్ అయితే రావటం జరిగింది. 2005 క్రోర్స్ విలువైన 2500 క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే వీళ్ళు విన్ అయినట్లుగా తెలియజేశారు. ఉజ్బెకిస్తాన్ యొక్క మొట్టమొదటి ఆల్ ఎనేబుల్ డేటా సెంటర్ను నిర్మించడానికి ఎల్ఎన్టీ వాళ్ళు 1000 నుంచి 2005 క్రోర్స్ శ్రేణిలో ఆర్డర్ని అయితే వీళ్ళు రిసీవ్ చేసుకున్నట్లు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. Bagel projects లిమిటెడ్ రిలేటెడ్గా కంపెనీ 765 kV కొత్త ట్రాన్స్మిషన్ లైన్ నిర్మాణం కోసం వస్తువులు మరియు సేవల సరఫరాల కోసం ఆర్డర్ని అయితే గెలుచుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆర్బిఐ మరియు క్రెడ్ రెండు పార్ట్నర్షిప్ రిలేటెడ్గా క్రెడ్ ఆర్బీఐతో భాగస్వాములుగా ఈ రూపీ వ్యాలెట్ని అయితే ప్రారంభించింది. సో ఈ వ్యాలెట్ ఎస్ బ్యాంక్ స్పాన్సర్ బ్యాంక్గా వ్యవహరిస్తుంది. సో ఏదైతే ఈ వ్యాలెట్ రిలేటెడ్గా ఎస్ బ్యాంక్ అయితే స్పాన్సర్షిప్గా వ్యవహరించనుంది. సిబిడిసిని అమలు చేయడానికి క్రెడ్ మొదటి ఫిన్టెక్ ప్లాట్ఫామ్ అవుతుందని తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.